ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన రాధమ్మ కూతురు అనే సూపర్ హిట్ సీరియల్లో అక్షర క్యారెక్టర్ ద్వారా పరిచయమైన సీరియల్ నటి దీప్తి మన్నే తన మొదటి సీరియల్తోనే ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకుంది. ఆ తర్వాత జగదాత్రి అనే సూపర్ హిట్ సీరియల్లో పవర్ఫుల్ పోలీస్గా జేడీ క్యారెక్టర్తో మనల్ని ఎంతో బాగా అలరిస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ సీరియల్ ద్వారా మరింత మంది తెలుగువారి అభిమానాన్ని సొంతం చేసుకుంది దీప్తి. దీప్తి రీసెంట్గానే తన రోహన్ అనే వ్యక్తితోటి గత కొంతకాలంగా రిలేషన్లో ఉన్నానంటూ ఆమె అనౌన్స్ చేశారు. అయితే ఆమె పెళ్లి సంబరాలు గత నాలుగు రోజుల నుంచి మొదలయ్యాయనే చెప్పుకోవచ్చు. హల్దీ, మెహందీ, సంగీత్. ఈరోజు తన సొంతూరు దావణగిరిలో దీప్తి మన్నే పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఆమె పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి రాగా సోషల్ మీడియా వేదికగా అభిమానులంతా దీప్తి మన్నకి కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ తెలియజేస్తున్నారు. అలాగే ఈమె పెళ్లిలో కొంతమంది best friends and family members సందడి చేయగా ప్రస్తుతం ఆమె నటిస్తున్న జగదాత్రి సీరియల్లోని సీరియల్ నటీ నటులంతా సందడి చేసి ఆమెకు బెస్ట్ విషెస్ని తెలియజేశారు. నీలిమ, ప్రీతి శ్రీనివాస్, తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన నవ్యారావు మరియు తన భర్త వరుణ్, అలాగే నిఖిల్ విజయేంద్ర శర్మ మరి కొంతమంది ఫ్రెండ్స్ సందడి చేసి ఆమె పెళ్లిని ఎంతో వైభవంగా జరిపించారు. ఆమె పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీప్తి మన్నేకి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.